సర్వాయి పాపన్న మోకుదెబ్బ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు జక్కి వీరన్న వీరస్వామన్న ఆదేశాల మేరకు ఈరోజు వరంగల్ జిల్లా నెక్కొండలో మన అంబాల రామ్ గోపాల్ అన్నకు మన రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించడం జరిగింది. అన్న ఆదేశాల మేరకు ఈ యొక్క
నా పేరు అంబాల రాంగోపాల్ గౌడ్. గౌరవ బాంధవులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు సర్వాయి పాపన్న తెలంగాణ రాష్ట్ర గౌడ సంఘం తరఫున ఇలా జక్క వీరసేన ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షుడు కార్యంలో సురేష్ గౌడ్ గారు, పెద్దలు కదురు సాంబయ్య గౌడ్ గారు, సీనియర్ నాయకులు గడ్డం శ్రీనివాస్ గారు, తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శి కక్కెర నాగేగౌడ్ గారు, వీరి ద్వారా నాకు రాష్ట్ర అధికార ప్రతినిధిగా బాధ్యత నియమించిన నియామక పత్రాన్ని అందజేసినందుకు రాష్ట్ర గౌడ సంఘానికి, జక్క వీరస్వామన్నకు మరియు పల్సం సోమన్నకు, భిక్షపతి గౌడ్ గారికి, మిగతా రాష్ట్ర నాయకులందరికీ కూడా, రాష్ట్ర గౌడ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో గౌడ సంఘం కోసం మీరిచ్చిన బాధ్యతను వమ్ము చేయకుండా నా బాధ్యతను సక్రమంగా గౌడ బాంధవుల సేవ కోసం మాత్రమే పనిచేస్తానని హామీ ఇస్తూ, రాబోయే రోజుల్లో గౌడ సంక్షేమం కోసం, గౌడ హక్కుల కోసం తప్పకుండా రాష్ట్ర పార్టీ సూచన మేరకు నేను పనిచేస్తానని తెలియజేసుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Five, yeah.